నమస్కారం. మీరు చూస్తుంది Mahbubnagar సమీపంలో ఉన్న పిల్లలమర్రి చెట్టు. ఈ పిల్లలమర్రి చెట్టు 3 ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించి ఉంది. దీని మొదలు ఎక్కడ అనేది మాత్రం ఎవరికి తెలియదు. ఈ చెట్టు వయస్సు 700 సంవత్సరాల పైమాట. ఇదన్నీ కూడా కాండాలన్నీ కూడా భూమిలో ఒకదాని నుంచి ఒకదానికి అలా అల్లుకుపోయి ఒక పెద్ద మహావృక్షంలాగా మనకు కనిపిస్తున్నాయి. దీని వయసు చెప్పినట్లు 700 సంవత్సరాల పైమాట. 1972లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జలగం వెంకటరావు గారు దీన్ని సమాజానికి, జాతికి అంకితం చేశారు. అప్పటి నుంచి అర్బన్ డెవలప్మెంట్ వాళ్ళు ఒక పార్క్ లాగా దీన్ని నిర్మించి ఇంత అందమైన ప్రకృతి రమణీయమైన ఈ దృశ్యకావ్యాన్ని మనకి అందిస్తున్నారు. ఇవన్నీ కూడా ఒక చెట్టు కాండంలోనివి. ఇవన్నీ కూడా ఒక చెట్టు నుంచి ఒక చోటుకి, ఒక చెట్టు నుంచి ఒక చోటుకి అలాగా పెరిగి ఇదంతా కూడా ఇక్కడ వ్యాపించి ఉంది. ఇవన్నీ కూడా ఒక చెట్టు కాండాలే. పిల్లల మర్రి అంటే ఒక మర్రి చెట్టు నుంచి అలాగా పిల్లలు పిల్లలుగా పెరుగుతూ ఈ చెట్టు ఇంత పెద్ద మహావృక్షంగా మారటాన్నే పిల్లల మర్రి అంటారు. ఇది Telangana కి ప్రకృతి అందాలను, సోయగాలను ఇచ్చేటటువంటి ఈ ప్రదేశాన్ని తప్పకుండా మనం చూడగలగటం అదృష్టం. ఇది Mahbubnagar సమీపంలో ఉన్న పిల్లల మర్రి చెట్టు. తప్పకుండా కుటుంబంతో చూడవలసిన ప్రదేశం ఈ పిల్లల మర్రి. ఇవన్నీ కూడా ఒక చెట్టు కాండాలే. చెప్పినట్లు దీనికి మొదలు ఎక్కడ అనేది మాత్రం ఎవ్వరికీ తెలియదు. ప్రశాంతతకు మారుపేరుగా ఉంది ఈ పిల్లల మర్రి చెట్టు. అతిపెద్ద మహావృక్షం. ఈ చెట్టు వయస్సు 700 సంవత్సరాల పైమాటే. చక్కటి ప్రకృతి. ఇవన్నీ కూడా ఒక చెట్టు నుంచి కాండాలన్నీ కూడా మరలా మరలా కంటిన్యూ అవుతూ ఇంత పెద్ద మహావృక్షంగా మారింది. ఇది భారతదేశంలోనే మూడవ అతిపెద్ద వృక్షం. ఇలాంటి చెట్లు ఇంక రెండు ఉన్నాయి. భారతదేశంలోనే అతిపెద్ద మర్రి చెట్టుగా ఇది గిన్నీస్ బుక్ రికార్డులోకి ఎక్కింది. తప్పకుండా మీరు కూడా దర్శించండి. ప్రశాంతతకి మారుపేరుగా ఉన్న ఈ ప్రాంతంలో అన్నీ కూడా బుద్ధునికి సంబంధించిన పెయింటింగ్స్ని చక్కగా ఏర్పాటు చేశారు వీళ్ళు.